Praise the Lord, hallelujah. ఈ సమయంలో మీ కొరకు ఒక చిన్న ప్రార్థన చేస్తాను. అయితే దానికన్నా ముందుగా ఒక చిన్న మాట. యెషయా గ్రంథము 41వ అధ్యాయము 10వ వచనం. భయపడకుము, నేను నీ దేవుడినై ఉన్నాను. దిగులు పడకము, నేను నిన్ను బలపరుతును. నీకు సహాయము చేయవాడను నేనే. నీతి అను నా దక్షిణ హస్తముతో నిన్ను ఆదుకుందును. ఏ విషయంలో దిగులు చెందుతా ఉన్నా, ఏ విషయంలో బెంగపడతా ఉన్నా, ఏ విషయంలో అధైర్యము చెందుతా ఉన్నా ప్రభు ఏమంటున్నాడో తెలుసా? ధైర్యంగా ఉండమంటున్నాడు. భయపడకము, నేను నీకు తోడై ఉన్నాను. ఈ సమయంలో నీ హృదయంలో బెంగుందా, దిగులుందా, వేదనతో ఉన్నావా? అయితే నీ దిగులు, నీ యొక్క బెంగ, నీ హృదయంలో ఉన్న వేదనంతా ప్రభు కొట్టివేయడానికి ఇష్టపడతా ఉన్నాడు. ప్రార్థన చేయి. దిగులు పోయేంతగా, నీ యొక్క గుండెలో ఉన్న భారము పోయేంతగా దేవుని సన్నిధిలో ఎక్కి ఎక్కి ఏడ్చి ప్రార్థన చేయి. దేవుడు నెమ్మదిస్తాడు. ఆయన అంటున్న మాట ఒకసారి జ్ఞాపకం చేసుకో. భయపడకము, నేను నీకు తోడుగా ఉన్నాను. నా దక్షిణ హస్తము నీకు అందించి నీకు సహాయము చేస్తానంటున్నాడు. సహాయము దొరికేంత వరకు విసుగక ప్రార్థన చేయడం నేర్చుకుందాం. ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవించు. పరిశుద్ధుడా, మహోన్నతుడా, ఘనుడా, నీ పరిశుద్ధ పాదములకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. దేవా, ఈ సమయంలో ఎందరైతే ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకో దేవా. వారిని దర్శించయ్యా. వారు ఏ దిగులుతో ఉన్నారో, ఏ బెంగలో ఉన్నారో, అయ్యా ఏ సమస్యలో ఉన్నారో మాకైతే తెలియదు, కానీ హృదయ రహస్యాలు ఎరిగిన దేవుడవు. వారి యొక్క హృదయంలో ఉన్న ప్రతి బెంగ, దిగులు కొట్టివేయమని వేడుకొనుచున్నాను. నీ ప్రజలను నీవే ధైర్యపరచండి అయ్యా. వారి యొక్క ఉద్యోగాల్లో, వారి యొక్క పనుల్లో, వారి యొక్క వ్యాపారాల్లో, వారి యొక్క చదువుల్లో, అన్ని విషయాల్లో నీ యొక్క తోడు, నీ యొక్క సహాయము అందించమని వేడుకొనుచున్నాను. వారి చేతి పనులను ఆశీర్వదించండి. అప్పుల సమస్యల చేత సతమతమవుతున్న వారిని లేవనెత్తండి అయ్యా, సమృద్ధిలోకి నడిపించండి అయ్యా. అలాగే ప్రభా, అనారోగ్యాల చేత పీడింపబడుతున్న వారిని ముట్టండి, స్వస్థపరచండి, బలపరచండి, నీ సాక్షులుగా నిలవబెట్టండి. ప్రతి కుటుంబంలో సమాధానము, శాంతి, నెమ్మది ఉంచమని వేడుకొనుచున్నానయ్యా. ప్రతి ఒక్కరిని ఆదరించండి, ప్రతి ఒక్కరిని బలపరచండి. నీ సాక్షులుగా ఈ యొక్క అంత్య దినాల్లో ప్రతి ఒక్కరిని వాడుకోమని వేడుకొనుచున్నాను. అన్ని విషయాల్లో నీకు మొదటి స్థానం ఇస్తూ అయ్యా తండ్రి, నిన్ను సంతోషపెట్టే జీవితాలు మా అందరికి అనుగ్రహించమని, మహిమ, ఘనత, కీర్తి, ప్రభావములు మీరు మాత్రమే పొందుకోమని నజరేయుడైన యేసయ్య నామంలో ఈ యొక్క ప్రార్థన అడిగి వేడుకొనుచున్న మా తండ్రి, ఆమెన్.